నమస్కారం, Express Seven News కి స్వాగతం. నీటి క్లోరిన్ పరీక్షలను తనిఖీ చేసిన కమిషనర్ డాక్టర్ జె అరుణ నీటి సరఫరాలో అప్రమత్తంగా వ్యవహరించాలని ఆదేశం. చిత్తూరు నగరంలో నీటి సరఫరా విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని, క్లోరినేషన్ పరీక్షలు క్రమం తప్పకుండా చేయాలని నగర కమిషనర్ డా జె అరుణ ఇంజనీరింగ్ విభాగం అధికారులను ఆదేశించారు. వర్షాకాలం నేపథ్యంలో నీటి లీకేజీలు నివారణ, నీరు కలుషితం కాకుండా తీసుకుంటున్న ముందస్తు చర్యల్లో భాగంగా క్లోరిన్ పరీక్షలను కమిషనర్ తనిఖీ చేశారు. బుధవారం ఉదయం కమిషనర్ నగరంలోని తితిదే కళ్యాణ మండపం వద్దనున్న టీఎస్ఆర్ ట్యాంక్, గిరింపేట వద్దనున్న సబ్ జైల్ సంప్లోని నీటికి ఆర్సీ రెసిడ్యుయల్ క్లోరిన్ పరీక్షలను తనిఖీ చేసి, ట్యాంకు నీటిలో క్లోరిన్ శాతాన్ని స్వయంగా పరీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నీటి సరఫరా చేస్తున్న అన్ని ప్రాంతాల్లోనూ ఆర్సీ పరీక్షలు రోజు నిర్వహించాలన్నారు. ప్రధానంగా నీటి సరఫరా జరిగే మొదటి, చివరి పాయింట్ల వద్ద క్లోరిన్ శాతాన్ని లెక్కించాలన్నారు. ఏమైనా తేడాలు ఉంటే సత్వరం సరి చేయాలన్నారు. వార్డుల వారీగా నీటి సరఫరా పైపుల్లో లీకేజీలను గుర్తించి నివారించాలన్నారు. ఎక్కడా నీరు కలుషితమయ్యే అవకాశాలు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. నగరంలోని శుద్ధనీటి కేంద్రాలను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలన్నారు. కార్యక్రమంలో ఎంఈ గోమతి, డి వెంకట ప్రసాద్, ఏఈలు రజని, లోకేష్, వార్డు అమ్యూనిటీ కార్యదర్శులు పాల్గొన్నారు.
రివర్లో ఒక వెల్ ఉంది, దాంట్లో నుంచి కొంచెం నీళ్ళు
ఓకే.
ఈరోజు కొంచెం డ్రై అయింది. ఏమేమి పాయింట్స్ మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడే.